పరం పూజ్య బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడవ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పోచమ్మ గల్లి ఎస్సీ మాల సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఫులాంగ్ చౌరస్తాలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వచ్చేసి ఆ మహానీయునికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ గారు కలలుగన్న సమాజం కొరకు ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని, అదేవిధంగా ఆయన ఎంతో కృషి చేసి మన భారతదేశమైన నిమ్న జాతులకు అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకు మన యొక్క గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించాడు. ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి మహాగ్రంథం భారత రాజ్యాంగ. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఈరోజు మనకు కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే రాజ్యాంగంకి రోజు రోజు తూట్లు పొడుస్తూ పార్లమెంట్లో మేమే పైచిలుకున్నామని చెప్పేసి విర్రవీగుతున్నటువంటి ఈ యొక్క మనువాద సంస్కృతికి మనము చర్మగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దళిత బహుజనులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఈ యొక్క బహుజన తెలంగాణ మన ఏదైతే తెలంగాణ సాధించుకున్న దశగా రేపు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా ఏదైతే సెక్యులరిజం ఏదైతే ఉన్నదో మనము ఉద్దేశంతో మనం ఏదైతే అన్నదమ్ములుగా మెలుగుతున్న ఈ యొక్క భారతదేశంలో దాన్ని కాపాడుకునే దిశగా మనం పోరాటం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
నిజామాబాద్ జిల్లా ప్రజలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి కాబట్టి ఆయన అడుగుజాడల్లో కూడా అంతా యువత పయనించి ఈ యొక్క సన్మార్గంలో పోవాలని కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సచివాలయం అంబేద్కర్ పేరు పెట్టడము, దళితులకు కూడా దళిత బంధు ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటివి కూడా రాబో రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని మారుస్తున్న ఏదైతే శక్తులు ఉన్నాయో వాళ్ళకు గుణపాఠాలు చెప్పాలి. రాబోయే రోజుల్లో కూడా మన హరిత తెలంగాణ కావాలంటే అందరం యువత మొత్తం దళితులు అందరూ సంఘటితం కావాల్సిందిగా కోరుతూ జై భీమ్.
జై భీమ్.